నమస్తే మేడం. నమస్తే సార్.
పక్కన ఇప్పుడు ఆవిడ బాధ చెప్తుంది మూడో ఆవిడ గురించి చెప్పడానికి.
నా పేరు జయంతి.
చెప్పండి జయంతి గారు.
ఆయన సంవత్సరం అయ్యి పరిచయం అయింది. మా ఫ్యామిలీకి కూడా దగ్గర అయినాడు. ఆయన అన్నటోడు కూడా నాకు మా ఫ్యామిలీకి అందంగా చూపెట్టాడు.
ఏమని పెళ్ళయింది అన్నాడా, పెళ్ళి అవ్వలేదు అన్నాడా?
ఒక్క నిమిషం అమ్మా, ఆయన
పెళ్లి కాలేదు, అయ్యింది కానీ ఆమెకి నాకు ఎటువంటి సంబంధం లేదు.
విడాకులు వచ్చినాయి అన్నాడా, లేదా ఊరికి సంబంధం లేదా?
ఆమె వేరే లింకుతో ఉంది, నాకు సంబంధం లేదు అన్నాడు.
ఆవిడకు అక్రమ సంబంధం అంటగట్టాడు. ఓకే.
ఆయన అక్కడ సంబంధం అంటగట్టాడు, నాకు అంతా సంబంధం లేదు, మీ అమ్మాయిని నేను మంచిగా చూసుకుంటున్నాను.
ఒక్క నిమిషం అమ్మా, మీ వయసు ఎంత?
నా వయసు 35 ఉంది.
35 ఉంది. ఆయనకి ఇంకో 40 ఉండుంటాయిగా.
ముందుగానే మరి వయసుతో నేను చూడలేదు మేడం, ఆయన మంచితనంతో చూసినాను నేను.
ఏటో ఆ మంచితనం ఏం కనిపించింది?
మంచి అంటే మీకు పెళ్లి అంటే 35 ఏళ్ల వరకు మీరు పెళ్లి చేసుకోకుండా ఉన్నారా, లేకపోతే మీరు కూడా?
మాకు అయ్యింది మేడం, నాకు పెళ్ళి అయ్యింది.
మీకు పెళ్ళి అయింది.
కానీ మేనమామే చేసుకోండు.
మేనమామ చేసుకున్నాడు.
ఆహా.
మేనమామ చేసుకుంటే నాలో కొంచెం మాది ఫ్యామిలీ ప్రాబ్లం అనమాట. కొంచెం కట్నం ఇచ్చుకున్నాం. పెళ్ళి అయ్యాక పెళ్లి చేసుకుంటాక ఏం అడగలేదు. అమ్మాయికి నాకు నచ్చింది, మేనరకం కదా, మేనగోడలే కదా, నేను చేసుకుంటున్నాను చేసుకోండు. తర్వాత అంతా టార్చర్ పెట్టాడు మేడం.
అక్కడ ఆయన వదిలేశారు, ఇక్కడ ఈయన పట్టుకున్నారు.
కట్నం కావాలి, అవి కావాలి, ఇవి కావాలని టార్చర్ పెడితే మా వాళ్ళు ఇచ్చుకున్న పరిస్థితుల్లో లేరు మేడం. అట్లా అని ఇంకా విడిచిపెట్టాడు. ఈయన మధ్య
ఆయన వదిలేసి ఎంతకాలం అయింది మిమ్మల్ని?
ఈయన ఎంటర్ అయ్యాడు మధ్యలో.
ఆయన వదిలేసి ఎంతకాలం అయింది?
ఆయన ఒగ్గేసి ఒక 5-6 సంవత్సరాలు అవుతుంది మేడం.
ఆయన వదిలేసినాక ఈయన కనిపిస్తే అక్కడ ఏమైనా సెటిల్మెంట్ కానీ పెద్ద మనుషుల దగ్గర రాసుకోవడం కానీ ఏదైనా జరిగిందా, లేదా డైరెక్ట్ గా ఆయన అట్లాగే వదిలేసి వెళ్ళిపోయాడు, ఈవిని పట్టుకున్నావా?
ఇంక వేరే అమ్మాయితో వెళ్ళిపోయాడు, మాకు సంబంధం లేదు.
చెప్పమ్మ, ఇతను ఏదో ఎంట్రీ అంటున్నావు కదా, నువ్వు తలుపు తీస్తేనే కదా ఎంట్రీ.
మా మా అన్నదమ్ములకి మా అమ్మ నాన్నకి దగ్గర అయినాడు. ఏంటి మంచిగా నటించాడు. నాకు ఏ వ్యసనాలు లేవు, ఇలాగ ఒక అమ్మాయిని చేసుకున్నా, ఆ అమ్మాయితో నాకు సుఖం లేదు, ఆ అమ్మతో నాకు మనశ్శాంతి లేదు అని, మీ ఫ్యామిలీ మంచిది, మీ అమ్మాయి మంచిది, మీ అమ్మాయి పరిస్థితి చూసినాను కాబట్టి నేను చేసుకుంటున్నాను చేసుకోండి ఆయన.
అదేనా మీ మంచితనం?
ఒక అమ్మాయిని ఒక అబ్బాయి.
కాదు, మంచితనం అంటే ఏంటమ్మా?
మంచితనం అంటే మీ ప్రాబ్లం నేను భరిస్తానని.
అమ్మాయి 5 ఏళ్ల నుంచి ఖాళీగా ఉంది, నేను ఉద్ధరిస్తానండి అని వస్తే మీ ఇంట్లో వాళ్ళు నమ్మారు.
ఆయన ఏమన్నా నెలకు 2-3 లక్షలు సంపాదిస్తున్నాడా ఫ్యామిలీని ఉద్ధరించడానికి? చేసేది కూలి పనేగా.
కూలి పని చేస్తానని మాకు తెలియదు మేడం.
ఏం పని చేస్తున్నానని చెప్పాడు?
నెలకి 25,000 నాకు జాబ్ చేస్తానని చెప్పాడు.
సాఫ్ట్వేర్ అన్నాడా?
అప్పుడు ఏదో ఒక స్టోరీ చెప్తారు కదా ఒక అమ్మాయిని నమ్మించాలంటే.
మీరు నమ్మేశారు.
స్టోరీ చెప్తాడు, మీరు నమ్ముతారు అంతే కదమ్మా.
కుటుంబానికి అమ్మాయికి దగ్గర అవ్వాలంటే ఏదో ఒక స్టోరీ చెప్తారు కదా, ఆ స్టోరీకే కదా ఎవరైనా ఫ్యామిలీ కూడా.
మాకు తెలియదు, నువ్వు చెప్తే మాకు అర్థం అవుతుంది.
కాదమ్మా, నువ్వేదో జాలిపడి
చెప్తుందేంటి ఈవిడ?
అంతే కదా అంటే కనుక ఇప్పుడు ఆడు IT software అన్నాడు, మంచోడు అన్నాడు, నిన్ను ఉద్ధరిస్తా అన్నాడు, వెనక ముందు కనుక్కోలేదు.
మనకి చెప్తాదేంటి?
మొదటి భార్య ఏమవుతుందనే అంశం మీకు లెక్క లేకుండా పోయింది. మీకు ఎవరో ఒకళ్ళు దొరుకుతారు అనేటటువంటి ఉద్దేశంతో మీరు వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తున్నాడు. ఆటోమేటిక్గా అతను మంచోడిలా కనిపించాడు. అంతే కదమ్మా. ఇంతకు ముందు వాడే హెరాస్మెంట్ చేశాడు కాబట్టి వాడు చెడ్డోడు అయ్యాడు. ఇంకా వాడు కాకుండా ఎవరు వచ్చినా కూడా వాడు మంచోడే. వాడికి ఇద్దరు ఉండండి, ముగ్గురు ఉండండి.
సరే మంచోడు అన్నావు కదా, మరి నిన్ను పెళ్లి చేసుకున్నాడు, నీతో ఉండొచ్చు కదా, ఇంకొక అమ్మాయి ఉందా? వలేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
మాతో ఉన్నాను మంచిగా ఉన్నాడు మేడం. మాతో ఉన్నాను ఒక అబ్బాయి ఒక అమ్మాయి, వాళ్ళకి స్కూల్ కూడా
ఇప్పుడు కూడా మంచిగానే ఉన్నాడు నీతో. మీకు 1 year ఒక అమ్మాయి ఒక అబ్బాయా?
ఫస్ట్
ఫస్ట్ నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారా?
ఇద్దరు పిల్లలు ఉన్నారు మేడం.
సరిపోయే.
అంటే ఆ ఇద్దరు పిల్లలకి తండ్రిగా నేను నిలబడతానని చెప్పాడు మేడం.
ఆడు నిలబడతాడు, నువ్వు కూర్చోవాలి.
సరే మీకు పెళ్ళి అనే మాట ఎందుకమ్మా? జరగాల్సినవన్నీ జరుగుతుంటే పెళ్ళి అయ్యింది అని ఆ ఒక పదాన్ని పట్టుకుని ఎందుకు ఇంత స్ట్రిక్ట్ గా కూర్చున్నారు? వీటిని పెళ్ళిళ్ళు అనరు, ఎవరికాళ్ళు ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా తిరగడం అంటారు దీన్ని.
మాకు ఆయనకి ఫస్ట్లో అయిందని మాకు తెలియదు, లేకపోతే నేను కూడా
తెలుసు కదమ్మా, భార్యను వదిలేశాడు, నువ్వు భర్తను వదిలేసావు, నీ ఇద్దరు పిల్లలు ఆయన ఇద్దరు పిల్లలు గాలికి వదిలేశారు.
ఎంత వయసు అమ్మా? ఏం మేడం మీ పిల్లలు ఎంత వయసు?
మా పిల్లలకి ఇప్పుడు 5 ఏళ్ళు ఉంది సార్.
5 ఏళ్ళు 3 ఏళ్ళు వాళ్ళ పిల్లల్ని పట్టుకుని ఈవిడ.
అయితే అలాంటి పిల్లలకి తండ్రి అవసరం కాదని మా వాళ్ళు
ఆ ఇద్దరిని కూడా బాగా చూసుకుంటా మేడం.
ఉన్నోడిని తరిమేశారు, మిగతా వాడిని పట్టుకున్నారు, పిల్లల్ని వదిలేసి వచ్చిన.
కదమ్మా బేసిక్ కదమ్మా. ఎవరైనా కూడా ఏం నీకు మొదటి భార్యతో నీకు పడినప్పుడు ఆవిడ వేరే వ్యక్తితో వెళ్ళిపోతున్నప్పుడు నువ్వు ఆవిడని డైవర్స్ ఇవ్వచ్చు కదా అని అడగాలి కదా. నీకు కానీ నువ్వు కానీ మీ పెద్దవాళ్ళు కానీ.
భార్య ఉందని మాకు తెలియదు సార్.
తెలీదా?
తెలియదు సార్. తెలియకుండా ఆయన మాకు
కాదమ్మా, ఈయనకి ఆల్రెడీ భార్య ఉంది, వదిలేసి వెళ్ళిపోయిందని చెప్పి నిన్ను ఒక 1 year back నుంచి మీ ఇంట్లో వాళ్ళని ట్రాప్ చేసి పెళ్లి చేసుకున్నాడు. నీకు ఆల్రెడీ భార్య ఉందని తెలుసు కదా, అడగాలి కదా విడాకులు అయినాయా లేదా అని. పారిపోయింది కాబట్టి ఆ అమ్మాయి మళ్ళీ రాదు, వేరే వాడితో లేచిపోయిందని చెప్పాడు కాబట్టి నమ్మావా?
అట్లా నమ్మాను.
ఇద్దరు పిల్లలు ఉన్నారన్న సంగతి తెలుసా? అది కూడా తెలీదా?
అయితే ఆ ఇద్దరు పిల్లలు ఉన్నారు కానీ ఆమెకి ఇంత కొంత ఇచ్చేసాను. ఆమె
ఆహా, పెద్ద మనుషుల దగ్గర సెటిల్మెంట్ అయిపోయింది అన్నారు.
సెటిల్మెంట్ అయిపోయిందని చెప్పాడు.
మరి నీ దగ్గర రెగ్యులర్ గా వస్తున్నాడా ఇంటికి? ఇంకెక్కడికైనా?
వస్తాను మేడం.
మరి ఇక్కడికి ఎప్పుడు వెళ్తున్నాడా, అక్కడికి ఎప్పుడు వెళ్తున్నాడు అనుకుంటున్నావు?
మరి ఆయనకే తెలియదు, ఇప్పుడు ఆయనకే అడగాలి మేము.
నీ దగ్గర ఉండి ఎన్ని అవతారాలు ఎత్తుతాడమ్మా ఒకే చోట?
అది కాదమ్మా మీరు
మేడం ఒక్కొక్క రోజు ఏదో నీవనేసి ఉండిపోవచ్చు,
అది నమ్ముతున్నావు. లీవ్ అని 1-2 రోజులు రాడండి అంటున్నావు.
హెల్త్ బాగాలేదని ఉండిపోవచ్చు ఏంటి, అట్లా నేను డ్యూటీకి వెళ్ళిపోతాను.
నువ్వు వర్కింగ్. ఇంట్లోకి ఏమైనా డబ్బులు ఇస్తున్నాడా?
కాదు అసలు ఇప్పుడు పెళ్లికి ముందు అతను ఏం చేస్తున్నాడు అనేది నమ్మబలికాడు అన్నాడు. పెళ్లి తర్వాత అతను ఉద్యోగం అన్నా కనుక్కున్నావమ్మా?
ఆయన ఉద్యోగం అంటే ఏదో సెక్యూరిటీ జాబ్ చేస్తాను అన్నాడు మేడం.
అదే ఇంట్లోకి ఏమైనా డబ్బులు ఇస్తున్నాడా?
ఇస్తాండు, ఒక 10,000 ఇస్తాండు.
డబ్బులైతే ఇస్తాడు.
ఇప్పుడు ఇక్కడికి ఎట్లా వచ్చావమ్మా? నీకు తెలిసింది ఫస్ట్ భార్య వచ్చింది, సెకండ్ థర్డ్ భార్య వచ్చిందని.
ఈమె మా ఇంటికి వచ్చింది మేడం.
ఆ పిల్లల్ని కూడా బాగా చూసుకుంటాడు.
ఆహా, ఈవిడ కనిపెట్టి వచ్చిందా?
ఈమె మా ఇంటికి కట్టిపెట్టి వచ్చింది, ఆయనతో ఉన్నానని ఈమె వచ్చింది మా ఇంటికి. మా ఆయన్ని నువ్వు ఎట్లా పెళ్లి చేసుకో నువ్వు అంటే మీ ఆయన ఏంటి మా ఆయన అనేసి అంటే మా ఆయనకు ఇద్దరు పిల్లల తండ్రి తల్లిని నేను ఫస్ట్ ఆయన మా ఆయన అనుకుని వచ్చింది. అయితే నేను ఎవరినంటే నువ్వెవరో నాకు తెలియదు అంటాను.
అసలు నువ్వు షాక్ అవ్వాల్సింది ఆ విషయం మీద కాదు, నువ్వు ఎవరితో లేచిపోయావంట కదమ్మా, ఏంటి పరిస్థితి అని అడిగావా ఈవిడ్ని?
అయితే నీకు ఆయనకి ఏం సంబంధం లేదు కదా
అన్నావు. అప్పుడు ఆవిడేమంది?
అంటే సంబంధం లేక ఎవరు చెప్పినారంటే ఆయనే చెప్పారు అన్నాము.
సరిపోయి అదేదో వాళ్ళని అడుగుదాం ఉండండి.
ఇప్పుడు నువ్వు దేనికి వచ్చావు ఇక్కడికి?
నాకు న్యాయం జరగాలని వచ్చాను మేడం.
న్యాయం జరగాలని వచ్చావు. ఏంటి ఇప్పుడు ఆయన నీతో పాటు రావాలి?
నాతో పాటు రావాలి. ఇప్పుడు ఫస్ట్ ఆయన మాకు అన్యాయం చేసినాడని ఆయన విడిచిపెట్టాము, ఈయన ఏదో మాకు ఉద్ధరిస్తాడని ఈయన నమ్మినాము.
నీకు ఆయన కావాలి అంతేగా? సూపర్ ఉండు, ఇచ్చేద్దాం, అందరికి ఇచ్చేద్దాం, పంచుదాం.
మూడు ఆవిడ గురించి మాట్లాడదాం.
మధ్యలో నుంచో పెడితే ముగ్గురు మూడు భాగాలు లాక్కొని పోయిపోండి.
ఆయన నాకు అవసరం లేదు, కానీ నాకు న్యాయం చేయాలి.
న్యాయం వేరు, కావాలనటం వేరు.
ఏంటి నాకు న్యాయం చేయాలి, నాకు అవసరం లేదు. ఆమెతో ఉన్నాడని తెలిసిన తర్వాత ఇద్దరు పిల్లలు తండ్రి అయిన తర్వాత నాకు అవసరం లేదు, నాకు న్యాయం చేయాలి. ఎందుకంటే నమ్మి నేను ఆయన చేసుకున్నాను కాబట్టి నాకు న్యాయం చేయాలి.
సరే అమ్మా, అప్పుడు వెనక ముందు కనుక్కోరు.
ఇక్కడ ఆయన కావాలి, అక్కడేమో సెటిల్మెంట్ కావాలి. మూడు ఆవిడకి ఏం కావాలో తెలుసుకుందాం. నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు కవిత.
కవిత. చెప్పండి.
ఇతనికి ఎవ్వరు లేరు అని నా దగ్గరికి వచ్చారు. ఇతను
ఎప్పుడు, ఎంతకాలం క్రితం?
ఇప్పుడు సంవత్సరం అవుతుంది.
సంవత్సరం అవుతుందా? ఆవిడ దగ్గరికి కూడా పరిచయం సంవత్సరం అనుకుంటా.
కాదు, ఆవిడికి పరిచయం అయినప్పుడే నాకు ఇతను పరిచయం.
మీ ఇద్దరు ఫ్రెండ్స్ ఏంటి?
ఫ్రెండ్స్ కాదు, తర్వాత తెలిసింది మేడం ఆవిడకి లింక్ ఉందని. ముందు పరిచయం నాకే.
ఎవరికి లింక్ ఉందని? ఆవిడతో ఉందనా లేదంటే మొదటి భార్య కూడా ఉందనా?
ఫస్ట్ భార్య ఆమె, సెకండ్ భార్య ఆమె.
ఇవన్నీ
తర్వాత నాకు తెలియదు సార్, ఇతను చెప్పలేదు నాకు ఎవ్వరు లేరు, నాకెవ్వరు లేరు, నువ్వే లోకము అని చెప్పారు.
నీకు తెలియదు.
నాకు నమ్మించారు.
నీకు కూడా సాఫ్ట్వేర్ అని చెప్పాడా?
నమ్మించారు. తెచ్చేది నీకు చక్కగా చూసుకుంటాను, నీకెందుకు, నీ శుభ్రంగా ఉంటావు, చక్కగా ఉంటావు, నాకు ఎవ్వరు లేరు, నేను పెళ్ళే చేసుకోలేదు అని చెప్పారు.
నీకెవరున్నారు?
నాకు మా అమ్మ నాన్న అందరూ ఉన్నారు.
భర్త?
భర్త లేరు.
అంతకుముందు భర్త ఏం లేరు. నీకు పెళ్ళి అవలే?
కాలేదు, ఇతనే ఫస్ట్.
Okay, first time.
ఎందుకమ్మా నీకు లేట్ మ్యారేజ్? ఇప్పటిదాకా ఎందుకు అవలా?
నేను చేసుకోలేదు మేడం.
అదే ఎందుకని ఏమైనా ప్రాబ్లమా?
ఇతని పరిచయం వల్ల చేసుకోలేదు మేడం.
ఇతని పరిచయం సంవత్సరం క్రితం, అంతకుముందు ఎందుకు పెళ్లి చేసుకోలేదు నువ్వు?
నేను
అంతకు ముందు నుంచే ఆమెకి ఆయనకి పరిచయం ఉందంట.
ఇప్పుడు ఎంత ముందైనా నీకు సంవత్సరం ముందైతే లేదు కదా.
మామూలుగా నాకు పరిచయమే ఇతను. అతనికి చేసి ఆవిడ ఉన్నది ఆవిడ ఉన్నదని నాకు తెలదు.
అమ్మా, ఆవిడ ఉందన్నది నీకు ఎప్పుడూ తెలదులే, కానీ మీ ఇద్దరు పరిచయం ఎప్పటి నుంచి అన్నది చెప్పు.
మా ఇద్దరు పరిచయం సంవత్సరం అయిందే పరిచయం.
అంతకు ముందు ఉందిలే, చెప్పు కదా.
అంతకు ముందు నుంచి మామూలుగా ఇంత డీప్ లేదు.
అంతకుముందు మామూలు అంటే
పరిచయస్తులు అంతకు ముందు నుంచి. అంటే ఈయనేమన్నా నువ్వు లవ్ చేసి లవ్ ఫెయిల్యూర్ వల్ల ఎవరిని పెళ్లి చేసుకోకుండా ఆయన కోసం ఏమైనా వెయిట్ చేస్తున్నావా?
అదే మేడం, అదే. ఇప్పుడు ఇతను నాకు ముందు నుంచే పరిచయం, ఈలోగా సంవత్సరం అయింది బాగా పరిచయం.
ఆ ముందు ఎప్పుడు? ఆ ముందు ఎప్పుడు?
ఆ ముందు ఇప్పుడు 4-5 సంవత్సరాలు బట్టి అతనికి నాకు పరిచయం.
సో మన కథ 4-5 సంవత్సరాలు.
అతను ఇతను ఎవ్వరు లేరు, నాకు ఎవ్వరు లేరు, నువ్వే నాకు ఉన్నావు అనేసి ఒక లెక్క మీద.
4-5 సంవత్సరాలు బట్టి ఇతనికి ఎవరు ఉన్నారు లేదని తెలియదమ్మా.
తెలీదు, తెలియదు సార్. తెలిస్తే మరి ఆ ముగ్గురిద్దరికి నేనెందుకు మోసం చేస్తానమ్మా?
సరే, ఈ సంవత్సరం నుంచి నీకు ఇంట్లో డబ్బులు ఏమైనా ఇస్తున్నాడా?
నాకు అప్పుడప్పుడు ఇస్తారు మేడం.
ఇవ్వకపోయినా పర్లేదు అనమాట నీకైతే. ఆహా.
ఏంటమ్మా సిగ్గుపడిపోతున్నావు, కొత్త పెళ్లి కూతురులాగా. అక్కడ ఇద్దరు చచ్చిపోతున్నారు.
కొత్త పెళ్లి కూతురేగా, అందుకే సిగ్గుపడుతుంది ఆవిడ.
నువ్వు Latest అనా?
ఇతని పరిస్థితి ఏంటి, ఎందుకు చెప్పలేదు, ఏం చెప్పలేదు అనేసి నేను మోసం చేయాలని లేదు మేడం. నాకు తెలియలేదు ఇతను ఇలాంటి వాళ్ళు నాకు తెలియదు.
ఏమ్మా మీరేమన్నా 16-17 ఏళ్ళ చిన్న పిల్లలా?
నువ్వు అలా కొట్టకు, ఇంకో దాన్ని తీసుకొస్తాడు.
ఇతను ఎందుకు నేను చేసుకుంటాను? మరి అలా తెస్తారు, తెస్తారు, తేకపోతే కాదు మరి అవుతుంది. ముగ్గురు అయ్యారు, మళ్ళీ సెకండ్ మళ్ళీ మాకు తేరని.
అది కొడుతున్నట్టు లేదు.
ఫస్ట్ భార్య ఎక్కడ నేనున్నా, నేను చేయి చేసుకోవాలి, నీకే అంత అవసరం ఏముంది చేయి చేసుకోవడానికి?
భార్య కూడా నేనున్నా. ఏంటి?
ముగ్గురికి సగ భాగం కదా. అదేంటి మేడం, ముగ్గురికి సగ భాగం కదా. నన్ను, ఆమె, నేను ముగ్గురిని చేసుకున్నారు కదా. రా మధ్యలోకి రా, రా చెప్పు.
ఆడెక్కడికి వస్తాడు?
మాట్లాడదాం ఆగండి అమ్మా, ఆయన మాట్లాడినివ్వండి, ఆయన మాట్లాడినాక తెలుసు.
ఆయన సమాధానం చెప్పమనండి.
కాదు, ఆయన మీదకి చేయి చేసుకో హక్కు నాకుంది, మీ ఇద్దరికి ఎవరికి లేదు.
కాదు, ముగ్గురు ఆడవాళ్ళతోని ఎట్లా
అమ్మ లక్ష్మి ఏం చేయి చేసుకోలేదు, ముద్దాడింది.
ఆవిడ అక్కడ రొమాంటిక్ గా చేస్తుంది.
ఇతను ముగ్గురు ఎలా మెయింటైన్ చేశారు అనేది అది బాధ. ముగ్గురిని ఎలా చేశారు?
పెళ్లి చేసుకుంది నన్ను, నాకు హక్కు ఉంది, వాళ్ళకి హక్కు లేదు.
ఎంతైనా కట్టుకున్న భర్త కదా. మా కళ్ళ ముందర ఆమె చేయి చేసుకుంటే మాకెలాగా ఉంటది?
నీకు హక్కు లేదు, ఆమెకి హక్కు లేదు. పెళ్లి చేసుకుంది నేను, నన్ను హక్కు.
ఏదో 16-17 ఏళ్ళ పడుచు పిల్లలు గొడవ పడ్డట్టు, ఒక్కొక్కరికి 35-38 ఏళ్ళు ఉన్నాయి మీకు, చిన్న పిల్లల్లా ప్రవర్తిస్తున్నారేంటి?
చిన్నపిల్లలు కాదు మేడం,
కొట్టగానే అందరికీ పౌరుషాలు వచ్చినాయి.
కొడితే ఎట్లా ఉంటది?
మీరు కొట్టలేదు కాబట్టి ఆవిడ కొట్టాల్సి వచ్చింది తెలుసా?
ముగ్గురు కలిపి ఉతకాలండి.
కొట్టుండుంటే కరెక్ట్ కూర్చోబెట్టుంటే ఇంతవరకు వచ్చేది కాదు.
అట్లా ఎదవ వేసాలు వేస్తారు, అట్లా సన్నాసిగా తిరుగుతారని మాకు తెలియదు కదా మేడం.
అలవాట్లు ఉన్నాయి, పాడు అలవాట్లు అన్నీ ఉన్నాయి.
ఇప్పుడు తెలిసిన తర్వాత కూడా కొట్టనివ్వట్లే కదా. ఇప్పుడు
తెలిసింది కాబట్టి మీ కాడికి తీసుకొచ్చా సార్.
మాట అడ్డు రావటం కాదు, తెలిసినప్పుడు కూడా అతను ఒంటి మీద చేయి పడినకపోతే ఎలా మీరు?
ఏం మాట్లాడాలో అది మాట్లాడరు. మనం ఏదన్నా అడిగామంటే మాత్రం అబ్బో వితండవాదం తెగ.
ఇన్ని రోజులు ఇంట్లో ఏం మాట్లాడుకున్నారో ఏంటో మరి.
అప్పుడు తెలవకే కదా మేడం ఇప్పుడు ఇంతవరకు వచ్చాం. అప్పుడు తెలుసు, అప్పుడే కదా కొట్టు.
తెలిసాక మరి కామ్కి వెళ్ళిపోమ్మా, ఎందుకు ఇలాంటి దరిద్రుడు అంటున్నాను నేను.
కాదమ్మా, ఇప్పుడు దెబ్బ పడితే ఆపటానికి మీరు ఎవరు? అది కదమ్మా, దెబ్బ పడితే ఆపటానికి ఎవరు మీరు? ఆ దెబ్బ పడకే కదా ముగ్గురు నలుగురిని తెచ్చుకున్నాడు. ఇప్పటికైనా అతని క్యారెక్టర్ మీకు అర్థమైంది కదా.
అంతమంది అవసరమా మేడం?
అర్థమైంది కాబట్టి ఇప్పుడు ఇంతవరకు వచ్చాం సార్. అర్థమైంది కాబట్టి తీసుకొని వచ్చా.
తీసుకొచ్చాక ఆవిడ ఒక 2 దెబ్బలు వేస్తే వీడు మోసం చేశాడని చెప్పి కొట్టనివ్వట్లే కదా మీరు.
ఆడపిల్ల అనుకుంటాడా, బొమ్మను అనుకుంటాడా?
కొట్టనికి హక్కు నాకు ఉండదు కదా సార్, ఆమెకి లేదు కదా సార్.
మీ ముగ్గురికి హక్కులు ఉన్నాయి, ముగ్గురు కొడతారు కానీ.